Hi friends, welcome back to my YouTube channel S V S Battini. Shri Rajarajeshwara Swamy దేవస్థానము వేములవాడ. మా చిన్న పాప పుట్టి వెంట్రుకలు ఇవ్వడానికి వచ్చాము. లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ నుండే స్టార్టింగ్. ఇక్కడ మొక్కులు ఉన్న వాళ్ళు బొట్టులు పెట్టుకుంటూ వస్తారు. ఇంకోటి మోకాళ్ళ మీద కూడా నడుస్తారు. ఇగోండి మా పాప ఎంట్రుకలు స్టార్ట్ చేసాము గుండు చేయడము. అంకులు టవల్లో కట్టుకొని గుండంలో వేయమని చెప్తున్నాడు ఆ ఎంటికలు. మా చిన్న పాపకి త్రీ మంత్సే, మా చిన్న పాపకి త్రీ మంత్సే. తొందరగా తీసేస్తున్నాము. సమ్మక్క సారక్క జాతర వెళ్ళిపోతుందనే తోనే తీస్తున్నాము. అది లేకపోతే ఇంకొక టూ త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్లో అన్నా నైన్ మంత్స్లో అన్నా తీసేటోళ్ళము. అక్కడ మొక్కు ఉంది సమ్మక్క సారక్క మా ఇద్దరు పిల్లలకి. చూడండి హ్యాపీగా తీసేసుకుంటుంది మా చిన్న పాప. దేవుడికి హ్యాపీగా ఇచ్చేస్తుంది హెయిర్. సక్సెస్ఫుల్గా మా చిన్న పాప వెంట్రుకలు దేవుడికి సమర్పించాము. స్నానాలు చేయడానికి గుండంకి వెళ్తున్నాము. ఇదేనండి స్నానాల గుండము. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఇదే గుండము. స్నానాలు అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాము. మళ్ళీ గుండం దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టాము ఫ్రెండ్స్. అక్కడ కొబ్బరికాయ కొట్టి గుండంలో వేయడానికి లేదు. చూడండి అక్కడ జాలీలో వేయాలి. ఎందుకంటే అక్కడ స్నానాలు చేసిన వాళ్ళకి కుచ్చుకుంటున్నాయి కాబట్టి అలా జాలి కట్టారు. చూడండి మా హస్బెండ్ దాంట్లో వేసేస్తున్నారు. ఇది మొత్తం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ చిన్న పెద్ద పాప. ఈ గుండం చుట్టూ చూడండి చాలా రష్ ఉంది ఇప్పుడు. చాలా అంటే చాలా రష్ ఉన్నది. ఇట్లా కాలు పెట్టడానికి లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ లడ్డూలు తీసుకోవడానికి వచ్చాము.
చూడండి ఎంత లైన్ ఉందో లడ్డుల దగ్గర, చాలా పెద్ద లైన్ ఉంది. మళ్ళీ నేను బోనం ఎత్తాను. ఇంకా వీడియో తీయడానికి ఎవ్వరు లేరు. మా హస్బెండ్ ఇద్దరు ప పిల్లల్ని పట్టుకున్నాడు, నేను బోనం ఎత్తుకున్నాను. బత్తిపోచమ్మ బోనం సమర్పించాము ఫ్రెండ్స్. అక్కడే చుట్టుపక్కల ఫోర్ ఫైవ్ టెంపుల్స్ ఉంటాయి చూడండి. ఇది ఒక first temple. Like, share, subscribe my channel S V S Battini. గంట గట్టిగా కొట్టండి. Bye friends.